సో అందరికీ నమస్కారం. ఈరోజు వరల్డ్ అదే Earth Day, International Earth Day అని కూడా అంటుంటారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించబడింది. ఈరోజు బర్దిపూర్ విలేజ్ రూర్బన్ ఒక వసతి గృహం ఎస్టాబ్లిష్ చేశారు. ఇక్కడ ప్రకృతి మధ్యలో, పొలాల మధ్యలో ఈ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి ఈ ప్లేస్ చూస్ చేసుకోవడం పడింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సంవత్సరం థీమ్ ప్లానెట్ వర్సెస్ ప్లాస్టిక్, అంటే ప్లాస్టిక్ వద్దు, పేపర్ ముద్దు అని స్లోగన్స్ వాడాము. తర్వాత ప్లాస్టిక్స్ వల్ల వచ్చే హానికారాలు ఏమేమి ఉంటాయో అది మనుషుల ప్రభావం ఎక్కువగా నష్టపోతుంటారు కాబట్టి టోటల్ ఆర్గానిక్ ఇక్కడ పంట కానీ, తర్వాత నీళ్లు కానీ, ఇక్కడ వాతావరణం కానీ ప్రదూషణకి దూరంగా టోటల్ ఆర్గానిక్గా ఉంది. చాలా చుట్టుపక్కల చెట్లు ఈ పొలాల మధ్యలో ఉండడము అది అదృష్టము. కేవలం ఈ తరమే కాకుండా ఇంకా ఫ్యూచర్లో ఒక 2-3 జనరేషన్స్కి ఉపయోగపడేలా సృష్టించుకున్నారు. ఇది పాతకాలంలో అయితే మనము ఆశ్రమంలో ఉండే విధంగా అదే ఫీల్తో ఇక్కడ ఆ కాన్సెప్ట్ తోటి ఉంది. ఇక్కడ ఎటువంటి పొల్యూషన్ లేకుండా ఎలక్ట్రిసిటీ కూడా టోటల్ సెల్ఫ్ క్రియేటెడ్ సోలార్ ద్వారా ఇది చేశారు. ఏదైనా కానీ ప్లాస్టిక్స్ మినిమల్ వాడడం కానీ, అదే కాకుండా పొల్యూషన్ లేని ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకొని ఈ రూర్బన్ నిజామాబాద్లో ఉండడము అదృష్టంగా భావిస్తున్నాము. డాక్టర్స్ ఒక ఉదాహరణ, ఒక మార్గదర్శనం లాగా ముందు ముందుకు వేరే వాళ్ళకు కూడా ఒక మెసేజ్ కన్వే చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఈరోజు ప్రోగ్రాం నిర్వహించారు. We are thankful to the team from the Rurban. Today's coordinator is Doctor Aravind Reddy. మా అధ్యక్షులు డాక్టర్ దామోదర సార్ కూడా 2 నిమిషాలు మాట్లాడమని ఇది చేస్తున్నాం. మెయిన్ ఏంటంటే ప్లాస్టిక్ వాడకూడదు. ప్లాస్టిక్ ఎంత తక్కువ వాడితే అంత మంచిది. శరీరంలో కూడా ప్లాస్టిక్ వెళ్తుంటుంది, దాన్ని మైక్రో ప్లాస్టిక్స్ అంటుంటారు. డేంజర్ లెవెల్స్కి వెళ్తున్నాము. ఇప్పుడు చూసినట్లయితే నవజాత శిశువుల ప్లాసెంటా అంటే ఏదైతే ప్లాసెంటా అని ఏమంటారు, మాయ, దాంట్లో కూడా మైక్రో ప్లాస్టిక్స్ ఏర్పాటు చేశారు. బ్లడ్ శాంపుల్ తీసుకొని టెస్ట్ చేస్తే మైక్రో ప్లాస్టిక్స్ దాంట్లో కూడా ఉంది. సో ఏ స్థాయిలోకి వెళ్ళిపోతున్నాం అనేది ఆలోచించి ప్రజలు కనీసము ఒక్క ప్రోగ్రామ్, ఒక్క ఈవెంట్ ప్లాస్టిక్ లేకుండా ప్రతిరోజు ఒక్క లంచ్ టైం కానీ డిన్నర్ టైం కానీ ప్లాస్టిక్ ఉపయోగించకుండా ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని ప్లాస్టిక్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ ప్లాస్టిక్ ఫ్రీ లైఫ్ లాగా ప్లాన్ చేయండి. మీరు ప్రతిరోజు బయటకు వెళ్ళినప్పుడు ఒక బ్యాగ్ పట్టుకొని ఎంత దొరికితే అంత ప్లాస్టిక్ని సెగ్రిగేట్ చేయండి, డిస్పోజ్ చేయండి, so that our environment will be clean. ఎన్నో మిలియన్ ఇయర్స్ కావాలి ఒక ప్లాస్టిక్ కవర్ డిసింటిగ్రేట్ కావడానికి. సో అంత హానికరమైన వస్తువుని మనము ప్రకృతిలో వేయకూడదు. సో ఐఎంఏ ద్వారా ప్లాస్టిక్ వద్దు, పేపర్ ముద్దు అనే స్లోగన్, అది కాకుండా సే నో టు ప్లాస్టిక్ అని చెప్పి స్లోగన్స్ ఇది చేసామన్నట్టు.